Praise the Lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ క్రిస్మస్ song పాడుకుందాం. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మన మెల్లుదామన్నయ్య, రారే చూడా మన మెల్లుదామన్నయ్య. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మన మెల్లుదామన్నయ్య, రారే చూడా మన మెల్లుదామన్నయ్య. యూదాయనే దేశమందన్నయ్య, యూదాయనే దేశమందన్నయ్య, యూదులకు గొప్ప రాజు puttenyya, యూదులకు గొప్ప రాజు puttenyya. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మన మెల్లుదామన్నయ్య, రారే చూడా మన మెల్లుదామన్నయ్య. పశువుల పాకలో నన్నయ్య, పశువుల పాకలో నన్నయ్య, శిశువు పుట్టే చూడరండన్నయ్య, శిశువు పుట్టే చూడరండన్నయ్య. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మన మెల్లుదామన్నయ్య, రారే చూడా మన మెల్లుదామన్నయ్య. తారంజూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తారంజూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలినారే వారు బెత్లెహేమన్నయ్య, తరలినారే వారు బెత్లెహేమన్నయ్య. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మన మెల్లుదామన్నయ్య, రారే చూడా మన మెల్లుదామన్నయ్య. బంగారము సాంబ్రాణి బోళమన్నయ్య, బంగారము సాంబ్రాణి బోళమన్నయ్య, బాగుగానే శ్రీ యేసుకిచ్చిరన్నయ్య, బాగుగానే శ్రీ యేసుకిచ్చిరన్నయ్య. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మన మెల్లుదామన్నయ్య, రారే చూడా మన మెల్లుదామన్నయ్య. ఆడుదమా పాడుదామన్నయ్య, ఆడుదమా పాడుదామన్నయ్య, కూడి యేసున్ మనం వేడుదామన్నయ్య, కూడి యేసున్ మనం వేడుదామన్నయ్య. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మనమెల్లుదామన్నయ్య, రారే చూడా మనమెల్లుదామన్నయ్య. పొందుగాను లోకమందన్నయ్య, పొందుగాను లోకమందన్నయ్య, సుందరుడు శ్రీ యేసు puttenyya, సుందరుడు శ్రీ యేసు puttenyya. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మనమెల్లుదామన్నయ్య, రారే చూడా మనమెల్లుదామన్నయ్య. రాజులకు రాజు puttenyya, రాజులకు రాజు puttenyya, రారే చూడా మనమెల్లుదామన్నయ్య, రారే చూడా మనమెల్లుదామన్నయ్య. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.